Bathukamma అంటే మనకు. కానీ అట్లాంటి బతుకమ్మను ఇవాళ తెలంగాణ తల్లి చేతిలో నుండి తీసేసింది మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. మిమ్మల్ని అందరినీ నేను ఆలోచించమని కోరుతున్నా. తెలంగాణ తల్లిని ఎప్పుడు పెట్టుకున్నాం మనం? ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమంలో పెట్టుకున్నాం. ఆనాటి నుండి బతుకమ్మ ఉన్నది. ఎన్నో వందల ఏండ్ల నుంచి ఎవ్వరు పాలన చేసినా బతుకమ్మ ఉన్నది, కొనసాగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం తెలంగాణ తల్లి చేతులకెళ్ళి బతుకమ్మను తీసేసింది. తీసేసి ఇప్పుడు ఏమంటారంటే, మేము తెలంగాణ తల్లిని ఒప్పుకోము, కానీ మనందరం అంట పోయి వాళ్ళు గిన్నీస్ రికార్డ్ చేస్తారట బతుకమ్మలల్లా. ఆ గిన్నీస్ రికార్డులో మరి మనందరం పోవాలన్నట. నేను ఒకటే మాట్లాడుతున్నా, తెలంగాణ తల్లి చేతులకెళ్ళి బతుకమ్మ తీసేసిన వాళ్ళకి బతుకమ్మ గురించి మాట్లాడేటటువంటి నైతిక అర్హత లేదు. ఆ విషయాన్ని మీ అందరూ గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మళ్ళొక మాట, ఇది సింగరేణి గడ్డ బరువైతుందా? ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, అందుకో అందుకో. ఇది సింగరేణి గడ్డ. ప్రతి కుటుంబంలో బొగ్గుబాయిలో ఒక బిడ్డ ఉంటాడు, వాళ్ళ కష్టాలు మీకు తెలిసి ఉంటాయి. మరి నిన్ననే బోనస్ అని చెప్పింది ప్రభుత్వం. ఎంత మోసం చేసిరు గమనించిందా? మొత్తం టోటల్ గా లాభాలల్లా ముప్పై నాలుగు శాతం ఇవ్వాలి మనకు, కానీ అందులో ఒక అరవై శాతం పైసలు పక్కకు పెట్టి మిగతా వాటిలల్లో మనకు బోనస్ అని ఇచ్చారు. అంటే ఏం జరిగింది? ప్రతి సింగరేణి కార్మికుడి ఇంట్లో కనీసం ఒక లక్ష రూపాయలు నష్టం జరిగింది. మీకు మీకు ఇవాళ వచ్చే బోనస్ ప్రభుత్వం చెప్పేది లక్ష తొంభై వేలు అని చెప్తున్నారు, కానీ ఇంకొక లక్ష రూపాయలు ఎక్కువ రావాలి. అది ఇవ్వకుండా ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇక ఇదే శ్రీరాంపూర్లో మీకు తెలుసు, దాదాపుగా రెండు మైన్లు బంద్ అయిపోయినాయి మొత్తానికే, ఇంకొక మైన్ బంద్ అయ్యే పరిస్థితి ఉంది. కానీ ఇంతవరకు కూడా కొత్త మైన్ అనేటటువంటిది ఓపెన్ చేస్తలేరు. మీ అందరి సాక్షిగా, ఆడబిడ్డల సాక్షిగా నేను ఒకటే అడుగుతున్నా, వేలాది ఉద్యోగాలు వస్తాయి, కొత్త మైన్లు ఓపెన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. కానీ వాన ఇప్పుడే గ్యాప్ ఇచ్చింది, మనందరికీ ఆడుకునే అవకాశం ఇచ్చింది. కాబట్టి అందరం మంచిగా బతుకమ్మ ఆడుకుందాం, అందరం మంచిగా బతుకమ్మ ఆడుకుందాం. ఈ అక్క అంటుంది మా కొడుకులు బిడ్డలు డ్యూటీలకు ఎక్కకుండా ఉన్నారంటే అందుకోసమే అంటున్నా, చేయాల్సిన పని చేస్తలేరు, ఇయ్యాల్సిన లాభాలలో వాటా ఇస్తలేరు. మరి ఇవన్నీ కూడా గమనించుకోండి. నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ముఖ్యంగా మా ఆడబిడ్డలకు ఇంతమందికి చెప్తే మొత్తం శ్రీరాంపురంలో లొల్లి లేచినట్టే అని నాకు తెలుసు. మరి ఈ ముచ్చట అందరికీ ఒకరికొకరికి చెప్పుంది. ఖచ్చితంగా బతుకమ్మ గౌరవాన్ని కాపాడాలంటే ఇట్లనే మనం ఇంకా పండగ చేసుకుందాం. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ. అక్కడ ఉన్న వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాదా? తెలంగాణలోనా? జై తెలంగాణ, జై తెలంగాణ. ఆడుకుందామా బతుకమ్మ? పక్కానా? ఎవరు రౌండ్ వాళ్ళు కడతారా? మీద పడు లేదు కదా, సెల్ఫీలు అడుగులు లేదు కదా, అంతేనా? Thank you. జై తెలంగాణ. సెల్ఫీ కావాల్సిందేనా? Thank you. జై సింగరేణి, జై సింగరేణి, జై తెలంగాణ.
ఆడబిడ్డలందరూ కూడా బతుకమ్మ ఆడుకుంటారు. దయచేసి పాటలు మాత్రమే నడుస్తాయి. ఒక్క నిమిషం.
హెచ్ఎంఎస్ హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం. మరి హెచ్ఎంఎస్ జనరల్ సెక్రటరీ గారు గౌరవనీయులు రియాజుద్దీన్ గారు మాట్లాడతారు. అంత లోపల మనం అన్ని రౌండ్స్ చేసుకుందాం. అన్న మనకు రెండు మాటలు చెప్తారు, ఒక రౌండ్ చేసుకుందాం మనం. Thank you.
అందరికీ శుభ సాయంత్రం. ఆడబిడ్డ మీ ఇంటి ముందుకు వచ్చింది. ఆడబిడ్డని ఏకాకి చేసే నాటకం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న ఆడబిడ్డ అడుగు పెట్టిన తర్వాత డిపెండెంట్ ఉద్యోగాలు ఆపేలు సిఎన్ఎండి గారి దగ్గర పోదామని చెప్పినాం. కవిత గారిని తీసుకుపోవడం జరిగింది. అది డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కొనసాగిస్తావా, మీ ఆఫీస్ ముట్టడించాలా అని హెచ్చరించడం జరిగింది. కనుక బతుకమ్మను ప్రపంచ వ్యాప్తంగా తెలియపరిచిన ఆడబిడ్డ కవిత గారు, వీరికి శ్రీరాంపూర్ ప్రజలందరూ ఆడపడుచులందరూ స్వాగతించినందుకు వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మగ కార్మికులందరూ కూడా కొద్దిగా లేడీస్ ను లేడీస్ కు అవకాశం ఇవ్వాలి. మీరు అందరూ కొద్దిగా వస్తే బాగుంటుందని, ఫ్యూచర్ లో ఈ రోజు ఎట్లా ఉందో దీనికంటే ఎక్కువ విధంగా సింగరేణిలో బొగ్గు బాయిలు తీసుకొచ్చి ఉద్యోగాలు తీసుకొచ్చే ప్రయత్నం కవిత ద్వారా హెచ్ఎంఎస్ చేస్తుందని మీకు తెలియపరుస్తున్నాను. దయచేసి మగవాళ్ళందరూ కూడా ఒక దిక్కు వస్తే బాగుంటది. మహిళలకు అవకాశం ఉంటే వాళ్ళు ఆడుకుంటారు, పాడుకుంటారు. వాళ్లకు రక్షణ కవచంగా మగవాళ్ళందరం చుట్టూరు ఉంటే బాగుంటుందని నా మనవి. పాట పాట పెట్టు కాంగ్రెస్ పాట పెట్టండి, బతుకమ్మ పాట పెట్టండి దయచేసి.
దయచేసి బతుకమ్మ పాటలు మాత్రమే పెట్టండి. ఇక ఇప్పుడు ఏం ఉపన్యాసాలు?